పాత్రికేయ మిత్రులందరికీ కూడా ముందుగా నమస్కారాలు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇరిగేషన్ అనేది అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి వ్యవస్థగా మనందరికీ తెలుసు. మరి అటువంటి ఇరిగేషన్ శాఖకి ఈరోజు మంత్రిగా ఉంటూ ఈరోజు ఏదైతే మన పాలకొల్లు నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రజలు ఏదైతే నన్ను ఆశీర్వదించి ఆ రోజు రెండు వేల పద్నాలుగులో కానీ, రెండు వేల పంతొమ్మిదిలో రెండవసారి కానీ, రెండు వేల ఇరవై నాలుగులో మూడవసారి ఏ రకంగా అయితే ప్రజలు ఆశీర్వదించి అత్యధిక మెజారిటీని అందించి గెలిపించారో అటువంటి ప్రజల రుణం తీర్చుకోవాలనేటువంటి ఆలోచనతోటే అహర్నిశలు కూడా ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు కూడా నుంచి కూడా పనిచేస్తున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ, అందులో భాగంగా ఈవేళ ఇరిగేషన్ శాఖ నుంచి కూడా మన పాలకొల్లు నియోజకవర్గానికి తొంభై తొమ్మిది పనులు నిమిత్తం మరి ముప్పై ఏడు కోట్ల అరవై మూడు లక్షల రూపాయలు నిధులు కూడా మరి మంజూరు చేస్తూ జీవోను కూడా మరి మొన్ననే విడుదల చేయడం జరిగిందని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ ఉన్నా. ఏదైతే ఈ యొక్క ముప్పై ఏడు కోట్ల అరవై మూడు లక్షల రూపాయల నిధుల్లో ఈ తొంభై తొమ్మిది పనుల్లో మరి పూర్తిగా ఏదైతే రైతాంగానికి అవసరమయ్యేటువంటి పనులు, ఎందుకంటే నేను కూడా చిన్నప్పటి నుంచి ఒక రైతు బిడ్డగా రైతు కష్టం తెలుసుంటే వ్యక్తిగా చూసా. మనం పంట పొలాలకి ఎరువులు మరి ఇటువంటివి పట్టుకెళ్ళాలని అంటే ఎంతో కష్టమయ్యేది, దారి తెన్ను లేనిటువంటి పరిస్థితుల్లో. యాభై కేజీల యూరియా బస్తాని మరి పాతికేసి కేజీల కాడికి రెండు మూటల కింద కట్టుకుని పొలం గట్టుకి నెత్తి మీద మోసుకుంటూ వెళ్ళేటువంటి పరిస్థితి, మోకాళ్ళ లోతు బురదలో నడిచేటువంటి పరిస్థితి. తీరా కష్టపడి పంట పండించిన తర్వాత ఆ పంట మళ్ళీ ఆ కళ్ళాల్లోంచి మార్కెట్కి కానీ ఇంటికి కానీ తెచ్చుకోవాలని అంటే చిన్నపాటి వర్షం వస్తే ఆ వర్షం తగ్గేంత వరకు కూడా మళ్ళీ ఆ యొక్క పంటను ఇంటికి తెచ్చుకునేటువంటి పరిస్థితి ఉండేది కాదు. మరి ఆ యొక్క వర్షం తగ్గేంత వరకు అని అంటే వారం రోజులు పది రోజుల్లో మరి అట్లా ఉండిపోతే ఆ యొక్క ధాన్యం ఆయొచ్చి మొక్కొచ్చి లేదంటే మరి అన్నీ కూడా దెబ్బతిన్నటువంటి పరిస్థితి మనందరం కూడా చూసాం. నాకు కూడా అనిపించేది చిన్నప్పుడు, ఏది ఇది ప్రతి వ్యక్తి కూడా వ్యవసాయం గురించి మాట్లాడతారు, రైతు గురించి మాట్లాడతాడు ప్రతి నాయకుడు, కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుకి మంచి రోడ్డు రా సౌకర్యాలు ఎందుకు ఏర్పాటు చేయలేకపోతా ఉన్నారు అనేటువంటి ఆలోచన నాకు కూడా చిన్నప్పటి నుంచి మా తండ్రితో పాటు మేము కూడా పొలాలు వెళ్ళినప్పుడు నాకు అనిపించేది. ఆ రకంగా ఎమ్మెల్యేగా నేను గతంలో పద్నాలుగులో గెలిచినప్పుడు ఆ రోజు పెద్ద ఎత్తున మరి ఆ పొలాలకు సంబంధించి ఆ గ్రావెల్ రోడ్లు చాలా వరకు పుంత రోడ్లు కానీ, కెనాల్స్ రోడ్స్ కానీ, డ్రైన్ రోడ్లు కానీ ఆ రోజు నేను కొంత నిర్మాణం చేశాం. దురదృష్టం తర్వాత పంతొమ్మిది ఇరవై నాలుగు విధ్వంస ప్రభుత్వం ఏదైతే వచ్చిందో ఆ విధ్వంసంతో మళ్ళీ మొత్తం అంతా కూడా ధ్వంసం అయిపోయినటువంటి పరిస్థితి, వేసినటువంటి రోడ్లు కూడా మళ్ళీ మట్టిలో కలిసిపోయినటువంటి పరిస్థితిలో మళ్ళీ ఈరోజు మనం అధికారంలోకి వచ్చాం. అదృష్టవశాత్తు ఈవేళ మళ్ళీ ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉండడంతో మళ్ళీ ఏదైతే ఆ విధ్వంసం గురైనటువంటి రహదారులన్నింటినీ కూడా మళ్ళీ చేయి బాగు చేయాలనేటువంటి ఆలోచనతోటే మరి ఈవేళ పెద్ద ఎత్తున ఆ గ్రావెల్ పాత్ రోడ్లని ఆ రైతాంగానికి అంటే ఆఖరి చేను వరకు కూడా వెళ్ళేటువంటి విధంగా, మరి ఆఖరి ఎకరం వరకు కూడా ఆ రైతు మరి దర్జాగా వెళ్ళేటువంటి విధంగా రోడ్లు వేయాలనేటువంటి నా ఆలోచన ఏదైతే ఉందో దానిలో భాగంగానే ఈ యొక్క తొంభై తొమ్మిది వర్క్స్ ముప్పై ఏడు కోట్ల అరవై మూడు లక్షల రూపాయలు నిధులు మంజూరు చేశామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ తొందరలోనే ఇవి టెండర్స్ను పిలిచి ఈ పనులు కూడా ఈ వేసవికాలంలోనే పూర్తి చేయడం ద్వారా రేపు వర్షాకాలం వచ్చే సమయానికి ఆ రైతులకి ఆ రోడ్లు సమస్యలు బాధలు లేకుండా చేసేటువంటి బాధ్యత తీసుకుంటామని చెప్పేసి మీ ద్వారా కూడా ఈ తెలియజేసుకుంటున్నానికి సంతోషిస్తున్నామని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా ఏదైతే ఈ యొక్క రోడ్స్తో పాటుగా మీ అందరూ కూడా చూసారు, ఈ ఏడెనిమిది నెలల కాలంలోనే మరి పర్టికులర్గా దమ్మైపర్తికి సంబంధించినటువంటి డ్రైన్ పాలకొల్లు పట్టణానికి చిన్నపాటి వర్షం వస్తే పాత్రికేయ మిత్రులు కూడా మీకు కూడా బాగా అనుభవం, ఎందుకంటే చిన్నపాటి వర్షం వస్తే పది వార్డులు మునిగిపోయేటువంటి పరిస్థితి. ఆ రోజు పద్నాలుగు పంతొమ్మిదిలో నేను ఆ రోజు ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలు తెచ్చి, గతంలో ఉషారాణి గారు ఆ కోటి యాభై లక్షలు తెచ్చి మొత్తం ఏడు కోట్ల యాభై లక్షలు ఎనిమిది కోట్ల రూపాయల పనులు ఆ రోజు మేము చేయాలని సంకల్పం చేస్తే మరి కేవలం ఒక కోటి రూపాయలు మాత్రమే మరి పనులైనటువంటి స్థితిలో మరి ఆ రోజు ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు మరి బట్టలు ఇప్పుకుని పెద్ద రాద్ధాంతం చేశారు. తీరా వాళ్ళ ప్రభుత్వమే అధికారంలోకి వచ్చింది. సరే ఐదు సంవత్సరాలు మరి దమయపర్తిని ఎందుకంటే దీని మీద ఎంతో బట్టలు ఇప్పి రాద్ధాంతం చేశారు కాబట్టి పనులు చేస్తారని ఆశించాం. కానీ ఐదు సంవత్సరాల్లో ఐదు రూపాయల పని కూడా దమయపర్తి మీద చేయనటువంటి పరిస్థితి, దుస్థితి మనందరం కూడా చూసాం. మళ్ళీ ఈరోజు మనం అధికారంలోకి వచ్చాం. అందుకే ఈరోజు ఆ చిత్తశుద్ధి, పని చేయాలని చిత్తశుద్ధి మనకు ఉంది కాబట్టి ఆ ఇచ్చినటువంటి నిధులు కూడా రద్దు అయిపోయినటువంటి స్థితిలో దుర్మార్గం. మరి గత ఐదు సంవత్సరాల పాలనలో కొత్తగా నిధులు తీసుకురావాల్సిన వచ్చినటువంటి నిధులు నేను ఆరు కోట్ల ముప్పై లక్షల రూపాయలు తెచ్చాం, ఉషారాణి గారి కోటి యాభై లక్షలు, ఏడు కోట్ల యాభై లక్షల్లో కోటి రూపాయలు ఖర్చు అయినాయి, ఇంకా ఆరు కోట్ల యాభై లక్షలు ఉన్నాయి. ఉన్న నిధులను కూడా పెట్టి వాళ్ళు పనులు చేయలేకపోతే ఆ నిధులు కూడా రద్దు అయిపోయి జీరో అయిపోయినాయి. మళ్ళీ ఈరోజు అదృష్టం, ఎందుకంటే మీ ఆశీర్వాదంతో ఇరిగేషన్ మంత్రిగా ఉన్నాను కాబట్టి మళ్ళీ దమయపర్తి డ్రైన్కి మరి మొన్ననే మన పద్నాలుగు కోట్ల మూడు లక్షల రూపాయలు అక్షరాల నిధులు మంజూరు చేసుకుని మరి అవి కూడా ఇప్పుడు టెండర్స్ని ఏదైతే డిజైన్స్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే కొంచెం క్లిష్టతరమైనటువంటిది, ఊబులో చేయాలి, ఒక ఆరు అడుగులు ఐదు అడుగులు ఊబుతో నిండి ఉంటుంది అదంతా కూడా. ఆ ఊబులోంచి మనం కన్స్ట్రక్షన్ చేసుకురావాలి కాబట్టి ఆ డ్రైన్ పక్కన ఎప్పుడు వాటర్ ఆరదది, వాటర్ ఎప్పుడు ఫ్లో ఉంటుంది. అటువంటి సందర్భంలో దానికి డిజైన్స్ అవి కూడా సెలెక్ట్ చేసుకుని కొంత కష్టమైన ఇబ్బంది అయినా నష్టమైనా సరే ఆ దమ్మాయిపర్తి డ్రైన్ని పూర్తి చేసి ఆ పాలకొల్లు పట్టణానికి పది వార్డుల ప్రజలు ముంపు ఏదైతే గురవుతున్నారు. మొన్న కూడా వర్షాలు వస్తే నేను మరి బొడ్డు లోతు నీళ్ళల్లో ఆ బ్రాడీపేటలో కానీ బైపాస్ రోడ్లో కానీ వెళ్ళినటువంటి పరిస్థితి, మోటార్ సైకిల్ కూడా సైలెన్సర్లోకి నీళ్ళు వెళ్ళిపోయి ఆగిపోయినటువంటి పరిస్థితి. అంచేత ఆ దమ్మాయిపర్తి డ్రైన్కి కూడా నిధులు మరి టెండర్లు కూడా తొందరలోనే కంప్లీట్ చేసి ఈ మే నెలలో సాధ్యమైనంత వరకు డిజైన్స్ పూర్తి చేసుకుని ప్రారంభించాలని చెప్పేసి అనుకుంటున్నామని చెప్పి కూడా మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ ఉన్నా. యలమంచిలి మండలం ఏటిగొట్టు ఏదైతే ఉందో మరి గతంలో పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ రోజు ఏటుగొట్టు ప్రమాదంగా పరంగా ఉందని మన బూరుగుపల్లి నాని గారు వీళ్ళందరూ కూడా మా దృష్టిలో పెట్టినప్పుడు ఆ రోజు దగ్గర దగ్గర ఆరు కోట్ల రూపాయలు పట్టుకొచ్చి గ్రోయన్స్తో ఆ రోజు మనం బూరుగుపల్లి ఏటుగొట్టుకి మనం ఆ రోజు పనులు చేసాం. తర్వాత పంతొమ్మిది ఇరవై నాలుగులో మరి వాళ్ళ ప్రభుత్వం వచ్చింది. ఐదు సంవత్సరాలు ఐదు రూపాయలు పనిచేయాలి ఏటుగొట్టుకి. ఆ రోజు కూడా ఎన్నో వరదలు వచ్చినాయి. వరదలు వచ్చినప్పుడల్లా మీ అందరికీ తెలుసు, పెద్ద ఎత్తున యువత అంతా రాత్రి అనక పగలనక ఆ ఏటుగొట్ల మీద ఉండి బస్తాలు మనమే కట్టుకుని, సంచులు మనమే తెచ్చుకుని, మట్టి మనమే తెచ్చుకుని, కర్రలు మనమే పెట్టుకుని మనం ఏటుగొట్టుని రాత్రింబవళ్ళు కూడా గస్తీ కాసి కాపాడుకునేటువంటి పరిస్థితి గత పాలనలో మనం చూసాం. మళ్ళీ ఈరోజు మీ అందరి ఆశీర్వాదంతో ఇవాళ ఇరిగేషన్ మంత్రిగా ఉన్నాం కాబట్టి ఈరోజు మళ్ళీ ఆ ఏటుగట్టుకి సంబంధించి మొన్ననే మరి ఏడు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షల రూపాయలు అంటే దగ్గర దగ్గర ఎనిమిది కోట్ల రూపాయల నిధులు మొన్న మంజూరు చేసి అవి ఆల్రెడీ టెండర్లు పిలిచి వర్కులు కూడా మొన్న మొదలు పెట్టడం జరిగింది. మట్టి కొరత ఉన్నప్పటికీ కూడా ఇరి ఎవరైతే రెవెన్యూ అధికారులను కూడా కోఆపరేట్ చేసి ఏదైతే ముందు ఈ ఎనిమిది కోట్ల రూపాయల ఎమర్జెన్సీ అంటే వాస్తవంగా అయితే ముప్పై ఆరు లక్షల క్యూసెక్కుల నీరుకి సరిపడేటువంటి ఫ్లడ్కి అనుగుణంగా ఏటుగట్టు నిర్మాణం చేయవలసిన అవసరం ఉంది. ఇప్పుడు మనం చూస్తే ఇరవై మూడు లక్షలకే గండ్లు పడేటువంటి విధంగా ఎక్కడైతే పాయింట్స్ పీక్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో ముందు ఆ పాయింట్స్లో ఈ యొక్క ఎనిమిది కోట్ల రూపాయలతోటి పనులు చేసుకుని మళ్ళీ ఇంకా కూడా ఇంకొక ఎనిమిది పది కోట్ల రూపాయలు కూడా అవసరం అవుతాయని చెప్పేసి ఇరిగేషన్ అధికారులు కూడా చెప్తున్నారు. అవి కూడా రేపు రాబోయే రోజుల్లో ఆ నిధులు కూడా నేను మళ్ళీ మంజూరు చేసి తెచ్చేటువంటి బాధ్యత తీసుకుని ఏదైతే పాలకొల్లు నియోజకవర్గం కంచు స్తంభం పాలెం నుంచి ప్రారంభమయ్యేటువంటి ఏటుగొట్టు ఏదైతే ఉందో మరి ఏదైతే బాడవ గ్రామాన్ని ఆఖరవుతుందో అక్కడ వరకు కూడా మరి పూర్తి చేసేటటువంటి విధంగా మొదటి విడతలో ఎనిమిది కోట్ల రూపాయలతోటి మళ్ళీ రెండో విడత కూడా నిధులు తెచ్చుకుంటానని ఒక ఆశాభావంతో కూడా మీకు తెలియజేసుకుంటూ, అంటే ఈ రకంగా అంటే పని చేసేటువంటి ప్రభుత్వానికి పనికిరానిటువంటి ప్రభుత్వానికి ఎంత తేడా ఉంది. ఐదు సంవత్సరాలు వాళ్ళకి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి యాభై శాతం ఓట్లు ఇస్తే వాళ్ళు చేసినటువంటి పనులు ఏంటనేది అన్నీ సున్నా సున్నా సున్నా. మరి ఎక్కడ చూసినా ఒక రైతులకి ఎక్కడైనా ఒక గ్రావెల్ రోడ్డు వేశారంటే ఒక సున్నా, దమాయిపర్తి డ్రైన్లో ఒక రూపాయి పని చేశారంటే సున్నా, మరి ఏటా వరదలు వచ్చేటువంటి ఏటుగట్టుకి ఏదైనా ఒక తట్ట మట్టి వేశారంటే సున్నా. అంటే వాళ్ళు చేసినటువంటి పనులు ఏవయ్యా అంటే శాండ్లో ఏ రకంగా దోసుకోవాలి, మైన్స్లో ఏ రకంగా దోసుకోవాలి, లిక్కర్లో ఏ రకంగా దోసుకోవాలి, విలువైనటువంటి భూముల్ని కబ్జా చేసి ఏ రకంగా దోసుకోవాలి అనే దాని మీదే దృష్టి పెట్టారు తప్ప ప్రజల అభివృద్ధికి సంక్షేమానికి మాత్రం పనిచేసినటువంటి పరిస్థితి లేదు. కానీ ఈరోజు మేము ఈ రకంగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడే నేను చూశాను, దగ్గర దగ్గర దమాయిపర్తి డ్రైన్కి ఒక పద్నాలుగు కోట్ల రూపాయలు, ఏటుగొట్టు మరి పటిష్టతకు ఒక ఎనిమిది కోట్ల రూపాయలు, అదేవిధంగా ఏదైతే ఇప్పుడు ఎమర్జెన్సీ పనుల కింద మరి దగ్గర దగ్గర ఒక పదహారు కోట్ల రూపాయలు, అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ తొంభై తొమ్మిది పనులకి ముప్పై ఏడు కోట్ల రూపాయలు, అంటే దగ్గర దగ్గర ఈ ఎనిమిది నెలల కాలంలోనే మరి ఒక ఎనభై కోట్ల రూపాయల వరకు కూడా ఈరోజు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి మరి మనం పాలకొల్లు నియోజకవర్గానికి తీసుకుని రాగలిగామని అంటే మరి ఈవేళ ఈ నియోజకవర్గంలో ఆ రైతులకి సేవ చేయాలని ఒక రైతు బిడ్డగా ఈవేళ రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తిగా ఈ పనులన్నీ కూడా చక్కబెడుతూ ఉన్నాం. ఇప్పుడే మీరు చూస్తూ ఉన్నారు ఏదైతే డ్రైన్స్కి నిన్ననే మీరు చూస్తారు మొగల్తూరు డ్రైన్ మరి కోటి ఎనభై లక్షల రూపాయలతోటి పనులు మరి చేపట్టడం, అందులో కూడా ఈ మొగల్తూరు డ్రైను ఏదైతే కింద మొగల్తూరు దగ్గర ఎక్కడైతే కలుస్తుందో మొన్ననే అధికారులు కూడా చెప్తూ ఉన్నారు, కనీసం ఆ పంటి కాదు కదా జేసీబీ వెళ్ళడానికి కూడా మార్గం అక్కడ మూసుకుపోయినటువంటి పరిస్థితి, ఆ చిట్ట చివరి ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితి అని చెప్పి నిన్ననే మనం చూసాం. ట్యాక్సీ స్టాండ్ దగ్గర ఏదైతే దిగుమరు డ్రైన్ కానీ, అదేవిధంగా ఇటు ఏదైతే బైపాస్ వెళ్ళేటువంటి డ్రైన్ కానీ నిన్న కూడా అవి కూడా తోవ మొదలు పెట్టారు. నిన్ననే తెల్లపూడి గ్రామం చెప్తూ ఉన్నారు, రాపాక ఛానల్ ఏదైతే ఉందో మాకు ఇక్కడ పనులు ప్రారంభమైనాయని. ఇప్పుడే మా చిన్ని గారు చెప్తున్నారు ఈరోజు కాజా డ్రైన్కి సంబంధించి పనులు మధ్య మధ్యాహ్నం నుంచి మొదలు పెడతామని. అంటే ఈవేళ ఎక్కడ చూసినా ఎటువైపుకి వెళ్ళినా కూడా మరి ఈవేళ ఇరిగేషన్కి పెద్దపీట వేసి ఇటు డ్రైన్స్ కానీ అదేవిధంగా అటు కెనాల్స్ కానీ ఈ డీసిల్టింగ్ పనులు చేసుకుంటూ, ఇంకొక పక్కన రైతులకి గ్రావెల్ రోడ్లు మరి వేసుకుంటూ, ఇంకొక పక్కన ఏటుగొట్టుని పటిష్టత చేసుకుంటూ, వీటితో పాటుగా అవుట్ఫాల్ స్లూయిస్ గేట్లు మరామతులు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల పాలనలో ఎక్కడా కూడా ఒక గేట్లకు కానీ లాకులకు కానీ రోప్స్కి కానీ షట్టర్స్కి కానీ మరామతుల మాట అటుంచి కనీసం మెయింటెనెన్స్కి గ్రీజ్ కూడా పెట్టలేనిటువంటి పరిస్థితి మనం చూసాం. అందుకు ఉదాహరణే మనం ఎక్కడో చూడక్కర్లా, ఒక గుండ్లకమ్మ దగ్గరికి వెళ్ళిన అవసరంలా, ఒక పులుగు చింతల గేటు కొట్టుకుపోయిన దాని దగ్గరికి వెళ్ళిన అవసరంలా, ఒక అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయిన దగ్గరికి వెళ్ళిన అవసరంలా. మన పాలకొల్లు ఏదైతే మన ఇప్పుడు ఏనుగువాని లంక అవుట్ఫాల్ కాజ్ అవుట్ఫాల్ స్లూయిస్ ఉంది, ఆ బ్రిడ్జ్ మీద కూడా మనం కూర్చుని ధర్నా చేసిన రోజులు ఉన్నాయి. అక్కడ తెలుగుదేశం జనసేన బీజేపీ శ్రేణులు ఏదైతే ఆ ఏనుగువానిలంక బ్రిడ్జ్ మీద, ఎందుకంటే డోర్స్ క్లోజ్ చేయడానికి అవకాశం లేని పరిస్థితి. కలెక్టర్ వచ్చారు, మంత్రులు వచ్చారు, వైసీపీ మంత్రులు రావడం వెళ్ళడం రావడం వెళ్ళడమే తప్ప పనులు మాత్రం సున్నా. మళ్ళీ ఈరోజు దానికి కూడా నిధులు మంజూరు చేశాం, అవి కూడా మరి తొందరలోనే అవి కూడా టెండర్లు పిలవాలి. అవి కూడా దగ్గర దగ్గర తొమ్మిది కోట్ల రూపాయలు ఏదైతే ఈ యొక్క కాజ్ అవుట్ఫాల్ స్లూయిస్ కానీ, అదేవిధంగా మాధవాయపాలెం ఏదైతే మనం కూడా సకం చెరువు ఇట్లా కింద ప్రాంతాలన్నీ కూడా సరిపెల్లి ఇవన్నీ కూడా ముంపుకు గురవుతున్నాయి మాధవపాలెం అవుట్ఫాల్ స్లూయిస్, అవి కూడా మరమ్మతులు లేనటువంటి పరిస్థితి ఏదైతే ఉందో ఆ మాధవపాలెం ఈ కాజ స్లూయిస్ ఇప్పుడు ఇవన్నీ కూడా మళ్ళీ తొమ్మిది కోట్ల రూపాయలు అవి కూడా ఎస్టిమేషన్లు వేసి అవి కూడా టెండర్స్ దగ్గర దశలోకి తీసుకొస్తున్నాం. అవి కూడా తొందరలోనే అవి కూడా టెండర్స్ పూర్తి చేసుకుని అవి కూడా పనులు ప్రారంభిస్తే అంటే ఇట్లాగా మల్టిపుల్గా మరి ఆ రకంగా ఏది కూడా లోటు అనేది లేకుండా సాధ్యమైనంత వరకు ప్రజలకు పనిచేస్తున్నామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఈ రకంగా ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు అప్పచెప్పినటువంటి బాధ్యత ఏదైతే ఉందో ఆ యొక్క ఇరిగేషన్ శాఖకు సంబంధించి అటు రాష్ట్రంలో ఒక పక్కన పోలవరం ప్రాజెక్టు నిర్మాణాన్ని కూడా చురుకుగా మనం ప్రారంభించి ఆ డయాఫ్రమ్ వాల్ ఏదైతే ఇరవై ఐదు డిసెంబర్కి పూర్తి చేయాలి, ఇరవై ఏడు డిసెంబర్కి Polavaram earth cum rock fill dam పూర్తి చేయాలనేటువంటి లక్ష్యంతో ఏదో రకంగా ఒక పక్కన షెడ్యూల్ తీసుకుని ఆ షెడ్యూల్ ప్రకారం పనిచేస్తూ ఉన్నాం. రెండవది ఏదైతే పోలవరం లెఫ్ట్ కెనాల్ని రేపు జూన్ ఇరవై ఐదు కల్లా కొంతమేర పూర్తి చేసి ఉత్తరాంధ్రకు నీళ్లు తీసుకెళ్లాలనే షెడ్యూల్ అది పనిచేస్తూ ఉన్నాం. ఇంకొక పక్కన ఏదైతే హెచ్ఎన్ఎస్ఎస్ మరి రాయలసీమకు సంబంధించి ఆ యొక్క హంద్రీనీవాకు సంబంధించి ఏడు వందల కిలోమీటర్లు సంబంధించినటువంటిది, డెబ్బై లిఫ్ట్లు ఉన్నటువంటి ఎత్తిపోతలది హంద్రీనీవా, ఆ పనులను చురుగ్గా అవి చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. ఇంకొక పక్కన అత్యంత వెనకబడినటువంటి ప్రకాశం జిల్లా ఫ్లోరైడ్ బాధితులు ఆ వెలుగొండ, మరి ఆ రోజు అసలు ఆ వెలుగొండకు సంబంధించి ఇంకా పనులు పూర్తవకుండానే ఇంకా మూడు నాలుగు వేలు కోట్ల రూపాయల పనులు ఉండగానే గట్టిగా చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి ఇరవై నాలుగు ఇంటూ ఏడు పనిచేస్తేనే ఇంకా సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు పట్టేటువంటి ప్రాజెక్ట్ని పూర్తి చేసేసారని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మరి ఏదైతే ఆ రోజు జాతికి అంకితం అని ఏదైతే దగా మోసం చేశాడో మళ్ళీ ఆ వెలిగొండ పనులు కూడా ఈరోజు మేము చురుగ్గా మళ్ళీ మొదలుపెట్టి అవి కూడా రేపు రెండు వేల ఇరవై ఆరు జూన్ కల్లా పూర్తి చేయాలనేటువంటి ఆలోచనతో కానీ, అదేవిధంగా చింతలపూడి ఆల్రెడీ ఏదైతే ఈసీ గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల ఇబ్బందులు వచ్చినటువంటి స్థితిలో ఆ ఈసీని మళ్ళీ సుప్రీంకోర్టులో ఉన్నటువంటి ఏదైతే ఆ యొక్క కేసుకు సంబంధించినవి కూడా మళ్ళీ న్యాయవాదుల్ని వాళ్ళని కూడా మళ్ళీ ప్రఖ్యాత న్యాయవాదులను తీసుకుని మళ్ళీ ఆ చింతలపూడిని కూడా పట్టాలెక్కించాలని, అంటే ఇట్లా ఆ స్టేట్లో ఉండేటువంటి ఇరిగేషన్ని ఒక పక్కన చక్కదిద్దుకుంటూ మరొక పక్క అసెంబ్లీ కానీ పార్టీ వ్యవహారాలు చూసుకుంటూ మరొక పక్క ఏదైతే నియోజకవర్గానికి సంబంధించినవి కూడా మరి ఎప్పటికప్పుడు ఎక్కడ కూడా ఏ లోటు లేకుండా మరి ఈ యొక్క అభివృద్ధిని సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. ఖచ్చితంగా మనం ఎక్కడున్నా కూడా మన నియోజకవర్గం మన నియోజకవర్గ ప్రజల యొక్క ఆశీస్సులు తోటే నేను ఈ స్థానంలో ఉన్నాననేటువంటి విషయాన్ని మర్చిపోకుండా పనిచేయడం వల్లే ఈ నిధులు తీసుకురావడం. ఎందుకంటే ఇప్పుడు ఆర్థిక శాఖ కానీ ఫైనాన్షియల్ కానీ ఇప్పుడు ఉన్నటువంటి సమస్యలు కష్టాలు ఎప్పుడు కూడా మేము చూడలే. రెండు వేల పద్నాలుగులో కూడా మేము చూడలే ఇటువంటి పరిస్థితి. రాష్ట్ర విభజన వల్ల జరిగినటువంటి నష్టం కంటే కూడా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు జగన్మోహన్ రెడ్డి పాలనలోనే ఎక్కువ నష్టం జరిగింది. అటువంటి స్థితిలో కూడా ఇన్ని నిధులు తీసుకొస్తున్నామని అంటే కేవలం ఈ యొక్క నియోజకవర్గ ప్రజల మీద అభిమానం, ప్రేమ, వాళ్ళ రుణం తీర్చుకునే విధంగా పనిచేయాలనే ఆలోచనతోటే ఈ పనులు జరుగుతున్నాయని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళని కూడా గట్టిగా చెప్పడం జరిగింది. పనులన్నింటినీ కూడా దగ్గరుండి నాణ్యతతోటి రైతులకి ఉండేటువంటి ఉపయోగపడేటువంటి విధంగా పనులు చేయమని చెప్పేసి కూడా మీ ద్వారా కూడా అందరికి కూడా ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటున్నాను.